అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రెసిపీతో వచ్చేసామండి. ఈరోజు మన వంట ఏమిటో తెలుసా? బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ వండుకోబోతున్నామండి. చాలామంది బీరకాయ కర్రీ తినరండి, కానీ మనం ఇప్పుడు బీరకాయలు ఎండు రొయ్యలు వేయటం వల్ల చాలా బాగుంటుంది. రెసిపీ చాలా టేస్ట్ ఉంటుందండి. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందల నా చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తానండి. ఇప్పుడు మనం బీరకాయ ఎండు రొయ్యల కర్రీకి ఏమేమి కావాలో చూద్దామా? పదండి.
హాయ్ అండి, ఈరోజు మనం బీరకాయ ఎండి రొయ్యలు కూర ఎలా వండుకుందామో చూద్దామండి. దీనికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, కొద్దిగా గిల్లి పెట్టుకున్న ఎండు రొయ్యలు, బీరకాయలు. కావాలంటే ఇంకా ఎక్కువ ఎండు రొయ్యలు వేసుకోవచ్చు. నేను కొద్దిగానే తీసుకున్నాను. సగానే సగం ఉంటే ఇంకా చాలా టేస్టీగా బాగుండిద్ది. నేను కొద్దిగానే తీసుకున్నానండి. ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా పొయ్యి ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నామండి. దీనికి ముందుగా ఆయిల్ పోసుకోవాలండి. 3 గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కినాక ముందుగా తాలింపు దినుసులు వేసుకోవచ్చు. కొద్దిమంది అయితే తాలింపులు వేసుకోరు, మీ ఇష్టం అండి. తాలింపు దినుసులు వేసుకున్న టేస్ట్గానే ఉండిద్ది. నూనె అయిపోయిందండి. తాలింపులు కూడా చక్కగా ఏగిపోయినాయి. ఎర్రగా దోరగా వేగేదాకా వేపించేసుకున్నాము. ఇదిగోండి చూడండి. ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్న ఇందులో వేసుకోవాలండి. కోసి పెట్టుకుని ఇందులో వేసుకున్నాం కదా, గరిటెతో ఒకసారి తిప్పుకుని ఒకసారి మనం మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిందో లేదో చూద్దామండి ఒకసారి. ఉల్లిపాయ మగ్గిపోవచ్చిందండి, ఇంకొద్దిగా మగ్గాలి. మూత పెట్టుకుందాము. ఓకేనండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చూడండి చక్కగా దోరగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం గుంజి పెట్టుకున్న కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు గుంజేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి గరిటెతో తిప్పుకుని చేతితో తిప్పుకున్నామండి. ఓకేనండి. దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి. అయితే 2 స్పూన్లు వేసేసుకున్నానండి ఉప్పు. ఇప్పుడే బీరకాయ ముక్కల్లోనే వేసేస్తే చక్కగా మగ్గిపోయిద్ది. ఉప్పు వేస్తేనే బీరకాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ప్రతి ఒక్క కూరలో పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్నామండి. ఒకసారి మొత్తం తిప్పేసేసి మూత పెట్టుకుందాం. ఒకసారి మొత్తం తిప్పేసేసి ఓకే, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి మగ్గేసరికి ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ ఎండు రొయ్యల్లో కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. అంటే ఇక్కడ కొద్దిగా నానతాయి, త్వరగా అయిపోయిద్ది. నీళ్ళు పోసుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకుని నానబెట్టేసుకున్నాము. బీరకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినాయో చూసుకుందామండి ఒకసారి. ఇంకా నీళ్ళు ఉన్నాయండి, ఇంకా మగ్గాలి. నీళ్ళంతా దగ్గరికి ఎగిరిపోతేనే అంతగా టేస్టీగా ఉండిద్ది. మూత పెట్టేసుకుందాం, ఇంకా మగ్గాలండి. ఓకేనండి, ఇదిగో బీరకాయ కూర అయితే అయిపోయింది. చక్కగా గ్రేవీగా వచ్చేసింది. దీనిలో నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని గుంజేసేసుకుని ఇందులో వేసుకోవాలి. మీరు నచ్చితే ఎండు రొయ్యలను చాలామంది కూడా నూనె ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగినాక ఎండు రొయ్యలు వేపుకుంటారు చాలామంది. మేము ఎలా అయినా వండుకోవచ్చు, అలా అయినా వండుకోవచ్చు. ఒకసారి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగానే ఉండిద్ది. ఇందులో ఒకసారి మగ్గినాక కారం వేసుకుందామండి. తీసుకుని ఒకసారి చూద్దామండి ఎండు రొయ్యలు ఎంతవరకు మగ్గినాయో. ఓకేనండి, ఇంకా ఇందులో కారం వేసుకోవచ్చు. ఇంకా మనం అంతా కలిపేసుకుని చక్కగా ఒకసారి కారంలో కూడా మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దామండి ఎలా ఉడికిందో. ఓకే, అయిపోయింది కూర అయితే. చూడండి, ఇదిగో చాలండి. ఇలా ఉంటే కొంత అన్నంలో కలిసిద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే.